Hi, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. కొత్త కథతో వచ్చేసింది అక్షయ స్వప్న.
Swapna.
Two days నుంచి ఏం కొత్త కథ చెప్పలా, ఇవాళ చూద్దామా? ఎన్ని కథలు చెప్పాము
One nought two, one nought three.
ఇప్పుడు? One not three కథ. ఒక రాజుగారి కొడుకు రాకుమారుడి ప్రేమ కథ.
ఆహా.
రాకుమారుడి ప్రేమ కథ చెప్దామా? ఒక ఊళ్ళో ఏమని చెప్పాలి, గ్రీకు దేశం, చందమామ కథల్లో గ్రీస్ Greece దేశంలో ఒక రా రాజుగారు ఉన్నాడు.
గ్రీక్, గ్రీస్. Okay okay.
రాజుగారు అంటే పెద్ద ప్యాలెస్లు ఉండి పెద్ద భవంతులు అట్లా కాదు, మూడు అంతస్తులు ఇళ్ళు అట్లా మామూలుగా వేరే వాళ్ళ ఇళ్ళు కూడా అట్లానే ఉండేవి. అట్లాంటి రాజు అనమాట. రాజుగారు చాలా బాగుండేవాడు. రాజుగారికి ఒక కొడుకు పెద్ద పెద్ద అయ్యాడు, రాకుమారుడు. రాకుమారుడు పెద్ద అయిన తర్వాత పెళ్లి చేయాలని అందరూ అనుకుంటారు కదా, కానీ రాకుమారుడు పెళ్లి చేసుకోడు. అసలు వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడేవాడు కాదు.
ఆహా. అయ్యో
ఇరవై ఏళ్ళు వచ్చిన కాడి నుంచి వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడకుండా సెవెన్ ఎయిట్ ఇయర్స్ మూగోళ్ళలాగానే ఉండేవాడు. పగలల్లా కనిపించేవాడు కాదు ఇంట్లో కూడా ఎవరికి.
అయ్యో.
రాత్రి అయ్యాక ఎప్పుడుకో వెళ్ళి అక్కడ ప్లేట్లో ఏమైనా పెడితే తిని ఏదో రాసుకుంటా పడుకునేవాడు. తర్వాత అక్కడే సోఫాలో పడి ఎందుకో మాట్లాడేవాడు కాదు. ఊళ్ళో అందరూ రాకుమారుడికి ఎప్పుడు పెళ్ళవుద్దా, మన ఊరంతా ఫంక్షన్ చేస్తారు, ఊరంతా గిఫ్ట్లు ఇస్తారు, మరి మామూలు జనాలు అలాగే అనుకుంటారుగా, ఎప్పుడు పెడతారా పప్పు అన్నం ఎప్పుడు అంటారు కదా, ఇప్పుడు కూడా అలాగే అంటారు, పప్పు అన్నం ఎప్పుడు అంటారు.
భోజనాలు పెడతారు.
వాళ్ళ ఇంట్లో పప్పు లెక్క కాదు, పెళ్ళి ఎప్పుడు అని పలకరింపు అనమాట.
అదే.
అట్లా అంటే రాణిగారికి ఏమో బాధగా ఉండేది. రాణిగారు వీడేదో ఎవరినో ప్రేమించాడు, అందుకే నాతో మాట్లాడుతల్లా ఏదన్నా అడిగినా సమాధానం చెప్పడు, పగలంతా కనపడ్డు, రాత్రి చీకటి పడ్డాక అంతఃపురంలోకి వస్తాడు, ఆ రూమ్లో ఏదన్నా తింటాక పెడితే తింటున్నాడు, మళ్ళీ పొద్దునకి కనపడ్డు ఏదన్నా మాట్లాడదామంటే. అందరూనేమో పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు వాడిని అడుగుతున్నారు, పొరుగు దేశం రాజులు కూడా. సరే, ఈ చుట్టుపక్కల ఎవరైనా ఎవరినైనా ప్రేమించాడా మన రాజులు కాకుండా అని అనుమానం వచ్చి డాబా పైకి వెళ్ళింది. మూడు అంతస్తుల డాబా కదా ఈ రాజుగారిది. రాణిగారి పైకి వెళ్ళి ఎటు పక్క నుంచున్నా కూడా ఊరంతా కనిపించింది. వాళ్ళ బజార్లో ఎటు నుంచున్నా ఒక ఇల్లు కనపడుతుంది, ఎటు పక్క నుంచున్నా ఆ ఇంట్లో కనపడుతుంది. ఆ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది. ఒక ఆడపిల్ల ఉండేసరికి ఆ పిల్లని ఆరాగా చూసిద్ది. చూసింది చూసింది నెల రెండు నెలలు చూసింది, గమనించింది. ఆ పిల్లే కనపడుతుంది, అందంగా అక్కడే కనపడుతుంది, వీళ్ళింటికి కనపడుతుంది. బజార్లో ఇంకెక్కడా కనిపించలే, చుట్టుపక్కల అందంగా ఉంది పిల్ల, మెరుపులాగా ఉంది.
ఇంకా
పేద కుటుంబం అయినా కానీ పిల్ల చక్కగా ఉంది, మెరుపు తీగలాగా కనిపించింది అన్నట్టు చెప్తారు, కబుర్లు చెప్తారే అట్లా అనుకుంది.
అదే. ఆ!
సరే ఈ పిల్ల అయితే బాగుంది, ఈ పిల్లనే చూస్తుంటే కనుక ఆ అబ్బాయి ఈమెనే ఇచ్చి పెళ్లి చేస్తాను, నా కొడుకు ఇష్టమైన అమ్మాయితోనే పెళ్లి చేస్తాను, పెళ్ళి లేట్ అయితే అయింది, అతను ఇష్టమైద్దో లేదో కనుక్కుంటానని ఆ పిల్లని ఒకసారి గుమ్మంలోకి వెళ్ళి మాట్లాడి ఆ పిల్లని రమ్మంటది ఎదురింటి అమ్మాయిని.
హ్మ్.
ఎదురింటి అమ్మాయి చాలా అందగత్తే ఉంటుంది. రాణి రాణి పిలిచేసరికి వచ్చిద్ది. ఏంటంటీ అన్నట్టు పిలిచి వచ్చిద్ది. అమ్మ ఒకసారి రామ్మ ఇంట్లోకి, మా అబ్బాయికి కానీ నచ్చితే కనుక నిన్ను నా కోడల్ని చేసుకుంటాను, ఈ రాకుమారుడికి నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో తర్వాత రాణివి నువ్వే అవుతావు అని చెప్పేసరికి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి ఇంట్లో తీసుకొచ్చింది.
హ్మ్.
మరి పగలల్లో ఉండడు రా రాణి గారికి కనపడ్డు కొడుకు.
అదే.
సాయంత్రం సంధ్య వేళ చెప్పిందా, తీసుకెళ్ళింది, బాగా చక్క కొత్త బట్టలు ఇచ్చి రెడీ చేసింది, ఒకటి రెండు నగలేసింది, గాజులు పెట్టింది, బంగారు బొట్టు బిళ్ళతో సహా పెట్టి రెడీ చేసి కూర్చోపెట్టింది హాల్లో. కూర్చోబెట్టి అబ్బాయి అబ్బాయి వస్తే మాట్లాడమ్మా చక్కగా, మా అబ్బాయి కనుక నీతో మాట్లాడితే కనుక నీకు పెళ్లి చేస్తాను మా అబ్బాయికి ఇచ్చి, నాకు బాగా నచ్చావు నువ్వు, మా అబ్బాయికి కూడా నచ్చితే కనుక ఈ ఇంటికి కోడలు అవుతావు కానీ నువ్వే అని చెప్పేసరికి సరే ఆంటీ అని చెప్పింది.
హ్మ్.
అబ్బాయి గదిలో ఏదో రాసుకుంటూ ఉంటాడమ్మ ఈ టయానికి, ఒకసారి వెళ్ళి పలకరించిరా హాయ్ చెప్పిరా అని పంపించింది. అనేసరికి వెళ్ళిద్ది ఆ పిల్ల, ఆ అమ్మాయి వెళ్ళిద్ది.
హ్మ్.
వెళ్ళేసరికి ఏది చెప్పినా మాట్లాడు, తన దోవలో తను రాసుకుంటా అలాగే ఉంటా ఉంటాడు.
ఆ! ఆ!
చూసింది చూసింది కబుర్లన్నీ ఏది మాట్లాడినా చెప్పట్లేదని చెప్పి ఒక కొవ్వొత్తి ఉంటుంది వెలిగించుకుంటాడు. ఆ రోజుల్లో లైట్లు కరెంటు సరఫరా లేని రోజులు కదా రాజులంటే కొవ్వొత్తులు బుడ్డి దీపాలు అనేవాళ్ళు, లాంతర్లు అట్లా అనేవాళ్ళు అనమాట.
అదే. లేవు. హ్మ్. హ్మ్.
ఆ కొవ్వొత్తులు పెట్టుకొని రాసుకుంటున్నాడు. రాజభవనం అంతా కాగడాలు వెలుగుతున్నాయి. కొవ్వొత్తి కొవ్వొత్తి నేను అర్ధరాత్రి దాకా నీకు చెప్తూనే ఉన్న కబుర్లు, కొవ్వొత్తి కొవ్వొత్తి నన్ను అసలు మాట్లాడించవా నువ్వు అంటది.
హ్మ్. హ్మ్.
రాకుమారుడి పేరు తెలియదుగా, రాకుమారుడు అనకుండా కొవ్వొత్తి కొవ్వొత్తి అంటే రాకుమారుడితో మాట్లాడటం.
ఆ!
చివరికి అట్లా ప్లాన్ వేసింది.
హ్మ్.
కొవ్వొత్తి కొవ్వొత్తి నువ్వు మాట్లాడవేంటి అని మళ్ళీ మళ్ళీ అనేసరికి రాకుమారుడు మాట్లాడతాడు.
మాట్లాడతాడు. ఆ!
అర్ధరాత్రి దాటిన తర్వాత కొవ్వొత్తి కొవ్వొత్తి నువ్వు చుప్ చాప్గా కూర్చో, మెలకుండా మాట్లాడి మాకు నన్ను అన్నాడు.
ఆ!
నువ్వు సైలెంట్గా కూర్చో కొవ్వొత్తి అన్నాడు.
ఆ!
ఇంకా చుప్ మెలకుండా కూర్చుంది.
ఆ!
సరే కొవ్వొత్తి అని కూడా అనలే, ఇక మెదలకుండా కూర్చుంది.
హ్మ్.
తెల్లారిపోయింది. తెల్లారిపోయిన తర్వాత రాణిగారు పిలుస్తారుగా, బాగా మాట్లాడాడు నాతో మీ అబ్బాయి, చాలా చక్కగా కబుర్లు బోల్డ్ అని కబుర్లు చెప్పుకున్నాం చిన్నప్పటి నుంచి, మేము పెరిగినప్పుడుది, మేము చదువుకున్నప్పుడు, నేను నాకేమేం కథలు వచ్చు, నేను చదువుకున్న కథలు అన్ని కబుర్లు చెప్పుకుని బోల్డ్ ముచ్చట్లు చెప్పుకున్నాం ఇద్దరము తెల్లవార్లు కూర్చొని.
ఆ! ఏం చెప్పలేదు.
అబద్ధం చెప్పుద్ది, అబద్ధం చెప్పిద్ది, మరి పెళ్లి చేస్తారు కదా అని.
ఆ! ఆ! ఆ!
రాణి అటువంటి మాటలు కాదు కదా, తనకి కూడా ఇష్టం ఇల్లంటే, ఆ పిల్లకి కూడా, హీరోయిన్కి.
అదేలే. ఆ! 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 ఆ!
సరే చెప్పుకున్నారు. అట్లయితే ఇంటికి వెళ్ళమాకువే, చక్కగా అన్నం తిని మళ్ళీ ముస్తాబు చేస్తాను నిన్ను, కొత్త బట్ట మక్మల్ డ్రెస్ వేస్తా నీకు, చమ్కీలు కొట్టి ఈ లోపల రెడీ చేపించేస్తాను నీకు, ఇంకో డ్రెస్ కుట్టిస్తాను ఈ లోపల, సాయంత్రం అబ్బాయి వచ్చేటప్పుడు చక్కగా రెడీ అయిపోదు కానీ టిప్ టప్గా రెడీ అయిపోయి చందమామలా కనిపిస్తావు అని చెప్పేసరికి సరే ఆంటీ అని ఇంకా వాళ్ళ అమ్మకి కిటికీ దగ్గర నుంచి అని చెప్పేసిద్ది.
ఆ! ఆ!
అమ్మ అమ్మ ఆంటీ ఉండమంటుంది ఇంకా ఇంటి దగ్గర, ఇక్కడ రాజుగారు బాగా మాట్లాడారు, రాణిగారు కూడా మాట్లాడారు, రాకుమారుడేమో కబుర్లు చెప్పాడు రాత్రంతా, నాకు పెళ్లి చేస్తానంటున్నారు రాకుమారుడితో, ఆంటీ నాకు మక్మల్ డ్రెస్ ఇచ్చిద్దంట, కొత్తది చమ్కీలు కుట్టిస్తానంది సాయంత్రానికి అని అన్ని కబుర్లు చెప్పేసరికి అమ్మ అమ్మ ఒక్క ముత్యాల హారం అన్నా లేదమ్మా నీ మెళ్ళో పెడదామని. మరి అమ్మకు అనుకుంటుంది కదా కూతురికి పెళ్లి కుదిరిపోయిందని, ఈమెమో ఊహల్లో ఉంటుంది.
అదేలే. ఆ!
మరి అంత సంబంధం వస్తే ఏ ఆడపిల్ల నాకైనా అంతేగా, వాళ్ళ కాళ్ళు అడిగారంటే సంతోషమేగమ్మా, ఏ ఆడపిల్లకైనా వాళ్ళ అమ్మకైనా సంతోషమే అనేసరి ఒక్క ముత్యాల హారం కూడా లేదమ్మా, అది కొనుక్కొస్తానమ్మా డబ్బులు లేవు అని వ్యాపారస్తుడి దగ్గర ఒకటి ఏదో వచ్చిందంట కనుక్కొని కొనుక్కొస్తానమ్మా ఎట్ట ఒకటి అప్పు చేసి అని అనేసరికి అమ్మ నువ్వేం కొనమాక ఏదో ఒకటి ఆలోచిద్దాము, ముత్యాల హారం గురించి అయితే కొనుక్కుందాము, డబ్బులు అయితే నువ్వు ఎక్కడ అప్పు చేయమాక అని చెప్పి ఆ సాయంత్రం మళ్ళీ రాకుమారుడు వచ్చే టైంకి ఇంట్లో కూర్చుంటుంది గదిలో, హాల్లో హాల్లో నుంచి గదిలోకి వెళ్ళిద్ది.
ఆ!
వెళ్ళేసరికి మళ్ళీ కొవ్వొత్తి వెలిగించుకుంటాడు యథావిధిగా, ఆయన ఏదో రాసుకుంటా ఉంటాడు. పడుకుంటానికి అలా పడుకుంటా ఉంటే కొవ్వొత్తి కొవ్వొత్తి పడుకుంటావేంటి, నేను ఇప్పుడు దాకా నువ్వు కబుర్లు చెప్తావని ఎదురు చూస్తున్నాను అని అంటది. ఏం కావాలి కొవ్వొత్తి నీకని మళ్ళీ రాకుమారుడు అడుగుతాడు. ఏం కావాలంటే ఒక వ్యాపారస్తుడి దగ్గర అంట ఒక ముత్యాలహారం మంచిది వచ్చిందంట, మేలు రకమైన ముత్యాలహారం, అది కొనుక్కోమంటావా అని అడిగింది.
హ్మ్.
కొనుక్కోమంటావా కొవ్వొత్తి అని అడిగింది. నీకు నచ్చితే కొనుక్కో కొవ్వొత్తి అంటాడు.
హ్మ్.
కొవ్వొత్తే వీళ్ళ మధ్యలో కొవ్వొత్తి కొవ్వొత్తి, మరి నా దగ్గర డబ్బులు లేవుగా నేను ఎలా కొనుక్కునేది అని అంటది.
హ్మ్. <chuckles> హ్మ్.
కొవ్వొత్తి కొవ్వొత్తి అలమార్లో బోల్డు రాసులు పోసున్నాయి, తీసుకెళ్ళి కొనుక్కో, నీకు కావాలంటే ముత్యాల హారం కాకపోతే రత్నాల హారం కొనుక్కో, కాసుల పేరు కొనుక్కో, నీకు నచ్చినన్ని కొనుక్కో తీసుకెళ్ళి అని అంటాడు.
ఆ!
ముత్యాల హారానికి వాళ్ళ అమ్మ చెప్పిదిగా ఎంత వద్దో అంత ఒక మూట పట్టుకొని వెళ్ళి వాళ్ళ అమ్మకి కిటికీలో నుంచి అందించి, అమ్మ ముత్యాల హారం కొనుక్కొచ్చి అమ్మ, రా రాకుమారుడు డబ్బులు ఇచ్చాడమ్మ, మూట ఇచ్చాడు అని చెప్పింది.
హ్మ్.
అని చెప్పేసరికి ముత్యాల హారం కొనుక్కొచ్చేసిద్ది, పిల్ల మెడలో వేసేసిద్ది వాళ్ళమ్మ.
ఈ గ్యాప్‌లో అయిపోయింది.
ఈ గ్యాప్లోనే సెకండ్ డే ఈవినింగ్ ఇదంతా కానిచ్చేశారు.
<chuckles> ఆ! ఆ!
అయ్యేసరికి మూడో రోజు కూడా ఉండు అంటది రాణిగారు.
హ్మ్.
ఏం చెప్పాడు కబుర్లు నా కొడుకు, అసలు మాటే మాట్లాడట్లా, నాకు పది సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, మరి ఇన్ని కబుర్లు నీకెట్టా చెబుతున్నాడో నాకు అర్థం కావట్లేదు, నాకు ఎప్పుడో తెలుసు నువ్వంటే ఇష్టం మా అబ్బాయి కానీ, అందుకే నీతోనే పెళ్లి చేయాలని నేను నిన్ను పిలిచాను ఇంటికి అని రాణిగారు చెప్పుద్ది. సరే ఇవాళ ఇంటికి భోజనానికి అమ్మా నాన్న కూడా పిలువు, ఇంట్లో బాగా భోజనాలు పెట్టుకొని పెళ్లి సంబంధం ఖాయం చేసేసుకుందాము, మా అబ్బాయిని కూడా పిలుస్తాను, ఆ టైంకి మాట్లాడతాడు అని చెప్పింది. అదేమో తెలియదు.
ఆ!
వాళ్ళ అబ్బాయి.
పెళ్ళికొడుకు పె పెళ్ళికొడుకు కాదు, రాకుమారుడు ఏదో మాట్లాడుతున్నాడు, అతను ఏదో ధ్యాసలో ఉంటున్నాడు. ఈ అమ్మాయి అన్ని పుట్టించేసి అలా చేసేసింది.
హ్మ్.
స్నేహంగా మాట్లాడుతున్నాడని పెళ్లి చేసుకున్నట్టే మా ఆగిపోతున్నట్టే మాట్లాడి కబుర్లు చెప్పుకొని. సరే, మూడో రోజు సాయంత్రం అయింది. ఇవాళ కూడా ఇంటికి వెళ్ళమాక ఇక్కడే ఉండు, ఇంకో కొత్త డ్రెస్ రెడీ చేపిస్తున్నా, నీకేం ఇబ్బంది లేదు, అమ్మా నాన్న పిలువ అనేసరికి వాళ్ళ అమ్మా నాన్న ఈవినింగ్ భోజనానికి వచ్చేస్తారు సార్ గెస్టులు.
హ్మ్. హ్మ్.
గెస్టులకు భోజనాలన్నీ వంట చేసేసి రాకుమారుడు దిగంగానే మాట్లాడుకొని వంట చేసి భోజనాలు చేద్దాం వేడిగా అనుకుంటారు రాణిగారు. రాకుమారుడు దిగట్లేదుగా, ఎప్పుడు దిగడుగా, ఇంట్లోనే ఉంటాడుగా, వస్తే గదిలోనే ఉంటాడు. ఆ గదిలో నుంచే మెట్లు ఉన్నాయి ఎటు వెళ్ళాలన్నా. సరే, రాకుమారుడిని తీసుకురావడానికి ఈ అమ్మాయి పైకి వెళ్ళింది. రాకుమారుడు ఇంట్లో ఉండడు. ఆ రోజు రాత్రి ముందు రెండు రోజులు ఉన్నాడు, ఇవాళ లేడు.
ఆ!
లేకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ కిందకి దిగుతా కొంచెం అప్పుడే చీకటి పడతా ఉంది వాతావరణం. మెట్లు దిగుతూ ఉంటుంటే ఆ మెట్ల నుంచి ఇంకో మెట్లు దోవ కనపడుతుంది హాల్లోకి రావడానికి హీరోయిన్కి.
ఎవరికి? వాళ్ళ అమ్మకా? హీరోయిన్‌కి.
రాకుమారుడి దగ్గరికి హీరోయిన్ వెళ్ళింది, ఎదురింటి పిల్ల.
ఆ! ఆ!
రాకుమారుడు లేడు కదా, మళ్ళీ కిందకి రావాలి కదా, వాళ్ళ అమ్మా నాన్న వచ్చాడు కదా.
కింద మెట్లు కనిపించాయి. హ్మ్.
ఎప్పుడూ దిగే మెట్లయినా సరే చీకట్లో ఇంకో మెట్లు దోవ కనపడుతుంది. అట్ట దిగి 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 మూడో మూడో అంతస్తులాగా కిందకి వెళ్ళిపోయింది.
హ్మ్.
మూడు అంతస్తులు కిందకు ఉంది, అక్కడ సముద్రం హోరులాగా వినపడుతుంది.
ఆ!
కొంచెం ఆరాగా చూసేసరికి రాకుమారుడు అతని పక్కన ఇంకో అమ్మాయి ఇంకో చంటి బిడ్డ పెట్టుకొని నిద్రపోతున్నారు.
ఆహా! అమ్మో!
సముద్ర కండిలాగా ఉంది ఒళ్ళంతా. సముద్రంలో ఏమి తూటుకాడలు ఉంటాయి చూసావా, ముగ్గురికి అదే పట్టేసుకొని ఉంది. పసిగుడ్డేమో అలా ఉన్నాడు, పసిగుడ్డును పెట్టుకొని ఆదమరిచి నిద్రపోతున్నారు. ఏంటి ఇలా ఉంది? ఈ అమ్మాయి కథలు చదివే అలవాటు ఉందిగా బాగా. ఎప్పుడో సాగర్ కన్యలు కథలు చదివినప్పుడు సాగర్ కన్యలకి ఏదో శక్తి ఉన్నట్టు, వాళ్ళు వలేసి మహిమలతో అబ్బాయిని వలలో వేసుకున్నట్టు, వాటి తూటికాడలు పీకేసేస్తే ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి పసిగుడ్డుకి మొత్తం పీకేస్తే ఈ అబ్బాయి ఆ బందీ నుంచి బయటపడిపోతాడు అన్నట్టు అనుకుంది.
అనుకుంది. ఆ!
కథల్లో ఉందన్నమాట. ఆ అమ్మాయి చదువుకునేది, కథలు ఇంట్రెస్ట్.
హ్మ్.
ఆ అమ్మాయి ఆ కథలు ఇంట్రెస్ట్ మూలానే ధైర్యంగా రాకుమారుడితో కూడా కథలు లేసి మాట్లాడేసేసింది. లేకపోతే ఎవరైనా ఉంటారా అంత రాత్రిపూట ఎదురింట్లో అయినా కూడా పరిచయం ఉన్న మనుషులైనా ఒక గదిలో ఉండరు కదా.
అదే.
పైగా కొవ్వొత్తి కొవ్వొత్తి అని స్నేహంగా మాట్లాడటం, అంత తెలివి ఆ రోజుల్లో చూపించిందంటే బాగా షార్ప్గా ఉన్నట్టు ఆ అమ్మాయి మైండ్.
అలా ఉన్నట్టు.
కథల్లో ఇది గుర్తొచ్చి ఈ తూటుకాడ పీకేస్తే మానవ జీవనంలోకి వచ్చేస్తాడు, నార్మల్ అయిపోతాడు.
నార్మల్ అయిపోతాడు.
నాకు తెలిసి అందుకే మాట్లాడతలేదు రాణిగారితో ఈ అబ్బాయి పది సంవత్సరాల నుంచి. గట్టిగా చెప్తుంది నా ఆంటీ ఎనిమిది సంవత్సరాల నుంచి నాతో పలకట్లేదని. అంటే ఈ అమ్మాయి మాయలో పడేసేసింది రాకుమారుణ్ణి. సముద్రపు హోరంటే సముద్రకన్ని, అది వినపడుతుంది సముద్ర హోరు. భవనం కింద సముద్రం ఎలా ఉంటుంది?
అదే.
సముద్రం ఉంటే ఇల్లట్టా కడతారు. అనుమానం వచ్చేసిందిగా గబగబా పైకి వచ్చేసేసి, ఆంటీగారు ఆంటీగారు రాకుమారుడు చిన్న బాబుకి ఏదో గిఫ్ట్ ఇవ్వాలంట, వెండి దువ్వెన, మూడు జతలు కొత్త బట్టలు, ఒక వాళ్ళ అమ్మకి నాన్నకి పట్టుబట్టలు అమ్మకి నాన్నకి కొడుకు ముగ్గురు ఉన్నారంట.
హ్మ్.
పసిగుడ్డు గిఫ్ట్ ఇవ్వాలంట. పసిగుడ్డుకి గిఫ్ట్ ఇస్తా అమ్మకి వాళ్ళ అమ్మకి నాన్నకి కూడా తెమ్మన్నాడు పట్టుబట్టలు, పట్టు పంచ, పట్టు చీర, పసిగుడ్డుకి మూడు జతల బట్టలు, తల దువ్వడానికి వెండి దువ్వెన ఇవ్వు అని చెప్పాడు.
హ్మ్.
అవన్నీ పట్టు రమ్మన్నాడు నన్ను ఇప్పుడు, అది గిఫ్ట్ ఇచ్చిన తర్వాత భోజనానికి వస్తానన్నాడు, అమ్మా నాన్నతో మాట్లాడతాడంట అని మళ్ళీ కథ అల్లేసింది.
అల్లింది. ఆ!
కథ అల్లేసరికి రాణిగారు నమ్మేసిందిగా, మూడు రోజుల నుంచి చెబుతుండగా ఇట్లాగే కబుర్లు చెబుతున్నాడని. సరే గబగబా రెడీ చేపించేసి ఇచ్చింది. మళ్ళీ గబగబా మూడు అంతస్తులు కిందకి వెళ్ళిపోయి గబగబా వెళ్ళిపోయి, ఆహా పీకటం కాదు, వాళ్ళు మత్తుగా నిద్రపోతున్నారు.
పీకేసిందా అది? ఆ! ఆ!
వెండి దువ్వెన ఉంది కదా, తూటుకాళ్ళన్నీ పీకేసేసి శుభ్రం చేసేసింది.
ఆ!
పసిగుడ్డుకి, వాళ్ళ అమ్మకి, లాస్ట్కి రాకుమారుడికి దువ్వేసి తూటుకాడంతా తీసేసింది.
అదే.
ఒళ్ళంతా దువ్వి పడేసేసింది. ఒక్క ముక్క ఆకు కూడా లేకుండా తీసేసింది రాకుమారుడికి కూడా. తీసేసి పట్టు పనిచేసేసింది. పసిగుడ్డుకేమో కొత్త పట్టుది గౌను లాల్చి పైజమా లాగా వేసేసింది. ఆ అమ్మాయి సముద్ర కన్యకు కూడా పట్టు చీర కప్పేసింది.
ఆ!
కప్పేసి గబా గబా పైకి వచ్చేసేసింది. వెంటనే దువ్వెన ఒక్కటి పట్టుకొని వెనక్కి వచ్చేసింది.
హ్మ్.
ఇక బట్టలు లేకుండా ఉన్నాళ్ళని ఇలా చేసేసింది.
ఆహా!
తూటుకాళ్ళన్నీ పీకేసింది, బట్టలు పరిసేసింది ముగ్గురికి.
హ్మ్. హ్మ్.
ఎవరి బట్టలు వాళ్ళకి వేసేసింది. వేయటం అంటే ఏ ఒంటి మీదే ఒంటి మీద వేసేసింది.
బట్టలు లేకుండా ఉన్నారా?
సముద్ర కన్యలకు బట్టలు ఏముంటాయి?
సరే. ఆ!
అయితే మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోద్దామి.
హ్మ్. హ్మ్.
అయితే గబగబా దువ్వెన ఒక్కటి పట్టుకొని పైకి వచ్చేసింది. ఈ గ్యాప్లో ఏం జరిగింది అక్కడ?
ఆ!
అక్కడ జరిగిన సంగతి చెప్తున్నా నీకు. ఓరి దుర్మార్గుడు లేచింది సముద్ర కన్య లేచింది, సాగర కన్య.
హ్మ్.
సాగర కన్య లేచి, ఓరి దుర్మార్గుడా, నీకు ముందే చెప్పాను, నీకు నా ఒంటి మీద ఉన్న తూటికాడలు పీకద్దు, పల్లేరుకాయలు పీకద్దు అని చెప్పాను. నా సముద్రంలో నాకు పుట్టుకతో వచ్చినాయి, నువ్వు ఈ పీకేసావంటే ఇక నువ్వు నేనంటే నీకు ఇష్టం పోయింది, అందుకే నువ్వు ఇలా చేస్తావు, వేరే వాళ్ళ మాయలో పడ్డావు, నువ్వు వేరే వాళ్ళని ప్రేమిస్తున్నావు, అందుకే నాకు ఈ ఒంటి మీద తూటికాడ లేకుండా చేస్తావు నాకు నా కొడుక్కి, నువ్వు కూడా తీసేసి పడుకున్నావు, ఇంకా నువ్వు ఎప్పటికీ నన్ను చూడలేవు, ఇంకా ఎప్పటికీ నీ కోసం నేను రాను సముద్రం వదిలి అని చెప్పి పిల్లోడిని తీసుకుని సముద్రంలోకి వెళ్ళిపోయింది.
అంటే ఆ అబ్బాయి ఇష్టపడ్డాడా?
ఆహా, ఆ అమ్మాయి మాయ చేసి వీడిని పట్టేసుకుంది. ఇలా వెళ్ళిపోయిందంటే ఈ అబ్బాయి ఫ్రీ అయిపోయినట్టు.
ఆ!
ఈ అబ్బాయి మనసులో ఆనందపడి మెదలకుండా భయపడినట్టు యాక్షన్ చేసి, నేనేమీ చేయలేదు, నువ్వు అప్పటి నుంచి ఎవరితోనూ మాట్లాడద్దన్నావు, నేను ఎవరితో మా అమ్మతో కూడా మాట్లాడలా, ఈ రోజు వరకు నేను ఎవరితో మాట్లాడలా, గది దాటి ఇక్కడికి వస్తున్నాను, లేకపోతే గదిలో ఉంటున్నా, నేను హాల్లో కూడా మెట్టు అనేది దిగట్లా ఇంట్లోకి వెళ్ళటానికి, నా గదిలో ఉంటున్నాను, లేకపోతే నీ దగ్గర సముద్రం దగ్గర కూర్చుంటున్నా. పసిపిల్లోడు కూడా మనకు పుట్టిన పిల్లోడే, నేను ఎప్పుడూ కొడుగ్గానే చూశాను పసిగుడ్డుని అని నిజమే చెప్తున్నానన్నా కూడా సాగర్ కన్యని వినిపించుకోకుండా పిల్లోని తీసుకొని వెళ్ళిపోయింది.
హ్మ్.
వీడు గబగబా పైకి వచ్చేసాడు. ఇక పట్టుబట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలతోనే పైకి వచ్చేసేసి గబగబా స్నానం చేసేసేసి మేలకుండా కొవ్వు తిరిగించుకొని కూర్చున్నాడు.
ఈ గ్యాప్లో ఈమె పైకి వచ్చేసిందిగా, ఆరాముగా కూర్చుంది. ఆమె కూడా కొవ్వొత్తి కొవ్వొత్తి భోజనం చేద్దామా, అమ్మా నాన్న వచ్చారు, గెస్టుల్ని పిలిచింది ఆ అమ్మ, ఆంటీ పిలిచింది మీ మమ్మీ, అమ్మా నాన్న వచ్చారు, కొవ్వొత్తి కొవ్వొత్తి భోంచేద్దాంరా అంటది.
హ్మ్.
కొవ్వొత్తి కొవ్వొత్తి రెండు రోజుల ముందు నుంచి ఇక్కడ ఉంది, నువ్వేనా కొవ్వొత్తి కొవ్వొత్తి అని రాకుమారుడు అడుగుతాడు. నేనే కొవ్వొత్తి, నేనే ఉన్నాను, నిన్న రాత్రి నేనే ఉన్నాను, మొన్న రాత్రి నేనే ఉన్నాను, ఇప్పుడు వరకు కూడా నేనే ఉన్నా కొవ్వొత్తి, ఇంకెవరూ రాలేదు అంటాడు అంటది.
అంటది.
అనేసరికి వెంటనే రాకుమారుడు వెళ్ళి చేతులు పట్టుకొని thank you thank you thank you, శుభ సమయం నీకు, శుభ ఈ శుభ సాయంత్రం నీకు, గుడ్ ఈవినింగ్ మనం ఎలా చెప్తాము అట్లా రాకుమారుడు నీకు శుభ సాయంత్రం రాకుమారి, ఇంటెదురు అమ్మాయి అని తెలియదు, శుభ సాయంత్రం నీకు రాకుమారి, నువ్వు నాకు చాలా సహాయం చేశావు, ఆ సముద్ర కన్య నన్ను మాయ చేసి లాగేసింది, నేను విహారానికి వెళ్ళినప్పుడు చల్లగాలికి సముద్రం పక్కన వెళ్ళినప్పుడు నన్ను మాయ చేసి లాగేసింది తన వైపుకి, ఇంకా నేను ఎవరితో మాట్లాడకుండా అయిపోయాను, అప్పటి నుంచి ఎవరితో మాట్లాడినా నేను చచ్చిపోతానని చెప్పింది, శాపం పెట్టింది, తనకు తను వెళ్ళిపోతే మాత్రం నాకేం కాదని చెప్పింది, నువ్వు నాకెంతో సహాయం చేశావని చెప్పి కాళ్ళు పట్టుకున్నంత చేశాడు, చేపట్టుకొని శుభ సాయంత్రాలు ఎదురో చెప్పుకొని అన్నం తినటానికి వెళ్దాం పదండి అని తీసుకొచ్చింది.
ఆ! ఆహా! ఆ!
రాకుమారుడు రా ఈ అమ్మాయి హీరోయిన్ చేపట్టుకొని కిందకి వెళ్తుంటే ఇంకేముంది, రాకుమారుడు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు ఎదురింటి అమ్మాయినని.
హ్మ్.
రాణిగారు చప్పెట్లు కొట్టుకొని భోజనాలన్నీ తెప్పించి ఇంటి ఎదురుగా వాళ్ళు ఉన్నారు కదా పెద్దోళ్ళు భార్యాభర్తలు, తాంబూలం ఇచ్చి పెళ్లి ఖాయం చేసుకొని పెళ్లి చేసేస్తారు. పూర్వం సముద్ర తీరంలో ఒంటరిగా వెళ్ళకూడదు చీకటి పడ్డాక అనేవాళ్ళంట. ఇట్లాంటి శక్తులే మాయలో పడిపోతాయి, మాయలో పడేస్తాయి, బతుకు చిన్నాభిన్నం అయిపోద్ది. ఈ దెబ్బకి సెట్ అయిపోయిందనమాట. ఆ పిల్ల కథలు ఎక్కువ చదవటం వల్ల ఆ కథలో ఈ నిగూఢ రహస్యం అనుకోకుండా ఏ ఆదరో రాసింది అందులో, అది పట్టుకుంది, కళ్ళతో చూసింది. వెళ్ళి చూడటమే గొప్ప, చూసింది మళ్ళీ వెంటనే తోరు తేరుకొని ఆ విరుగుడు మార్గం కూడా ఆలోచించటం, వెంటనే అది ఇంప్లిమెంట్ చేయటం ఇంకా గొప్ప, మళ్ళీ పైకొచ్చి కూర్చొని ధైర్యంగా
హ్మ్.
చెప్పటం, ఆయన అబ్బాయిని ట్రాన్స్లో నుంచి బయటికి తీసుకొచ్చి మాట్లాడటం గొప్ప. ఇవన్నీ చేసింది కాబట్టి ఏదే విజయం చిన్న పనే అయినా అనుకుంటారు అక్షయ, విజయం ఈజీగా రాదు, ఎంతో కష్టపడితేనే వచ్చింది. పెళ్లి కొడుకుని ఒప్పించడం ఎంత కష్టం, అంత ట్రాన్స్లో ఉన్న అబ్బాయిని. ఇదనే కాదు, చదువైనా అంతే, ఉద్యోగమైనా అంతే, ఇది ఈజీనేగా అంటారు ఇంకొకళ్ళు, కానీ అది చేసే వాళ్ళకే తెలిసిద్ది. కానీ రాకుమారుడు పెళ్లి కొప్పుకున్నాడు అనేసరికి రాణి చాలా సంతోషపడిద్ది. నచ్చిందా కదా కథ కంచికి?
మనం ఇంటికి.
మనం ఇంటికి తెలివితేటల మీద నడిపించింది, స్మార్ట్గా ఆలోచించింది. నిన్న అనుకున్నాం కదా, షార్ట్ కట్లో స్మార్ట్గా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకి విజయం వరిచింది, అంతేనా?
అంతే.
అలాగే ఆలోచించాలి నువ్వు కూడా. చదువు ఎప్పుడు షార్ట్ కట్లో తక్కువ టైంలో కరెక్ట్గా చేసే మెథడ్ని ఆలోచించాలి, అప్పుడే బాగా వచ్చింది నీకు. సరేనా?
సరే.
గుర్తుపెట్టుకుంటావా?
హ్మ్.
మా అమ్మ గుర్తుపెట్టుకుంటుందంట. సరే, కథ నచ్చింది, కథ కంచికి మనం ఇంటికి.
కథ కంచికి
సరే, please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.